హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే అండి, welcome back to my channel Mee Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మేమైతే ట్రైన్లో ఉన్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే వరంగల్ వెళ్తున్నాము. మా చిన్న చెల్ల ఉంది కదా, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. మా చిన్న చెల్ల మా మైరా వాళ్ళ మమ్మీ, తనైతే ఇంకా వాళ్ళు వరంగల్లో ఉంటారు. తనైతే ఇంకా సెకండ్ డెలివరీ అక్కడే వరంగల్లోనే అయింది. అందుకోసమని మేమైతే చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా శ్రేష్ఠ నేనే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళైతే ముందే వెళ్ళిండ్రు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఇంకా మా చెల్లెళ్ళకు తమ్ముళ్ళకి ఇంకెవరికైతే వీలు కాలేదు, వాళ్ళకు లీవ్స్ అయితే తీయలేదు. ఇంకా మేమిద్దరం అయితే ఈరోజు వెళ్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు వస్తారు, ఇంకా వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు వస్తారు. చూడండి, మేమైతే ట్రైన్లో వెళ్తున్నాం కదా, కొంచెం మాకైతే సీట్ అయితే ఫ్రీగా దొరికింది. ఇంకా శ్రేష్ఠ అయితే చూడండి, శ్రేష్ఠ ఆటలు, ఇంకా పండుకోవడము కూర్చోవడము, తను ఒక్కడే ఉన్నాడు కాబట్టి నాతో పాటు కొంచెం తనకైతే బోరు కొట్టకుండా ఇంకా తనకైతే ఫ్రీగా ఆడుకోవడానికైతే నేనైతే వదిలేసిన. అందుకోసమని ఇంకా చూడండి ఆడుకుంటా అంటే ఇంతవరకు చూసారు కదా నన్ను ఎట్లా చేసిండో, అట్లా చేసుకుంటా తనైతే ఆడుకుంటా మంచిగానైతే ఓకే, ఏం టెన్షన్ లేకుండా ఫ్రీగానైతే మేమైతే ట్రైన్ జర్నీ చేస్తున్నాము. అంటే శ్రేష్ఠను తీసుకొని వస్తున్నా కదా, కొంచెం నాకు ఎంత కష్టపెట్టుకుంటాడో అనిపించింది. కానీ ఓకే అండి, మేమైతే మంచిగానే వెళ్తున్నాము. ఇంకా ఉన్నారు కదా మా ముందు ఇంకా వాళ్ళందరూ, వాళ్ళందరితో ఆడుకుంటూ వెళ్ళిండు. మేమైతే వెళ్ళినామండి. ఇదిగోండి ఇక్కడ కాజీపేటలో దిగినాం మేమైతే. అంటే వీడియో ఇంకా అంటే కొన్ని కొన్ని అక్కడక్కడ తీసిన కొంచెం నా వీలుని బట్టి మేమైతే కాజీపేటలో దిగినాం. ఇంకా మేమైతే బయటికి రావడానికి ఇంకా మేమైతే ఇద్దరమే వస్తున్నాం చూడండి. ఇంకా మా మరిదిని రమ్మన్నాం కానీ తనకి ఇంకా వీలు కాలేదు, తను వేరే పని మీద బయటకు వెళ్ళిండు. అందుకే మేము ఇద్దరమే రావాల్సి వచ్చింది. ఓకేనా, మేమిద్దరమే వస్తున్నాము. ఇక్కడ శ్రేష్ఠ నేను ఎందుకు నవ్వుతున్నామంటే మేమైతే ఎస్కలేటర్ ఎక్కి వచ్చినామండి. శ్రేష్ఠని తీసుకొని నేను ఎక్కడం ఫస్ట్ టైము. ఆయన మరి ఎంత భయపడతాడో అనుకున్నా కానీ అస్సలు భయపడలేదు. మంచిగా ఉంది మమ్మీ, మళ్ళీ ఎక్కుదాం మమ్మీ అనుకుంటే ఇంకా ఆయన నా అంటే ఇటు రావడానికి కొంచెం మారం చేస్తే నేను ఇంకా అట్లా ఏదో ఏదో స్టోరీ చెప్పుకుంటూ తీసుకొని వస్తున్నా. అట్లా అక్కడ ఆయన అయితే ఇంకా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇంకా మేమైతే బయటకు వచ్చినామండి స్టేషన్లో నుంచి. ఇంకా ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్తున్నాము ఆటో ఎక్కడానికైతే.
చూడండి తను ఒక్కడే నడుచుకుంటూ వస్తుండు. మేము ఆటోలో కూడా వచ్చేసినాం, ఇంటికి వచ్చేసినామండి.
చెల్లమ్మ ఏది?
చూడండి మేము వస్తుంటే మైరా పైన చూస్తుంది, మైరా అమ్మ ఇంకా వాళ్ళని చూసి శ్రేష్ఠ అయితే ఉరుకుతాండు గేటు తీసుకొని లోపలికి.
మెల్లగా మెల్లగా.
చూడండి వాళ్ళ ప్రేమలు ఇంకా స్టార్టింగ్ చూడండి ఎట్లుంటుందో. ఇంకా మళ్ళీ కాసేపు అయితే వాళ్ళ కొట్లాట వాళ్ళదే.
మైరా,
చూడండి అగో చూడండి అమ్మ చేతుల్లో నుంచి వచ్చి శ్రేష్ఠని అయితే ముద్దించుకుంటుంది.
అయ్యయ్యో పైకి పోయిన తర్వాత ఇక్కడికి వచ్చి మమ్మల్ని రప్పించినావా?
వాళ్ళ ఇంటికి రావడానికి చూస్తాను దాదా అని ముద్దించుకుంటా.
ముద్దించుకో. అయ్యో మరి నాకు ఇయ్యవా?
మైరా బాగా అల్లరి పిల్ల, మైరా శ్రేష్ఠ కంటే ఎక్కువ అల్లరి చేస్తుంది.
మైరా తల్లి నాకు ఇయ్యవా?
ఇద్దరు కలిసి మంచిగా ఆడుకుంటారు.
ఏంటిదా
ఆడుకున్నంతసేపు ఆడుకుండు, కొట్లాడుకున్నంతసేపు కొట్లాడుకుండు. ఇంకా చెల్ల వాళ్ళతో ఇంకా పైన ఉంటారు, పైన పోర్షన్లు ఉంటారు.
నువ్వు ఎటుపోయినవరా?
అట్లా మేమైతే పైకి వచ్చేసినాం ఇప్పుడే.
తాతయ్య ఎటు పోతాడు?
అవన్నీ చూపెడుతుంది మైరా మాకు, మల్లె చెట్లు అవి ఇవన్నీ అక్కడ ఉంటే అవన్నీ చూపెడుతుంది.
తాతయ్యనా? అవి ఎటు పోతాడు బయట? అవో కిందికి వెళ్తాడు.
ఇంకా చెల్ల దగ్గరికి అయితే హాస్పిటల్కి వెళ్ళలేదు, ఎందుకంటే లగేజ్ పట్టుకొని ఎందుకు వెళ్ళడం, చాలా టైర్డ్ అయిన జర్నీ చేశాను.
అమ్మా మీ మల్ల చెట్ట ఇది? అయ్యో చూడు, ఇక ముదించుకో శ్రేష్ఠ.
ఫస్ట్ అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి కాసేపు అయిన తర్వాత చెల్ల దగ్గరికి వెళ్దామని ఇంటికైతే వచ్చేసిన.
అమ్మా
చూడండి మైరా ఇంకా శ్రేష్ఠకి అయితే అన్నీ చూపెట్టుకుంటా ఇంకా ఇద్దరు కలిసి ఆడుకుంటాండ్రు.
పా మైరా, దా మైరా. పనస పండు తీసుకొచ్చిండు శ్రేష్ఠ. ఈయన రాంగ కావాలన్నాడు. ఓ ముళ్ళున్నాయా?
పనస పండు తీసుకొచ్చిండు శ్రేష్ఠ. రాంగా కూడా ఇట్లా రోడ్ పండు కనబడితే నాకు కావాలి కావాలన్నాడు, కానీ తీసుకొచ్చి ఉంచిండు మా మరదైతే.
ముళ్ళుంటాయి మళ్ళీ బాబాయ్ వచ్చిన తర్వాత. మైరా గారు ఇటు చూడు, ఇగో మీ ఇంటికి రప్పించినావు మమ్మల్ని.
కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్దామని ఇంకా మేమైతే ఉన్నామండి ఇంట్లో. ఇంకా ఆమెకైతే బాక్స్ తీసుకెళ్ళాలి కదా చెల్లకు, అందుకోసమని ఇంకా మేమైతే అదిగోనే అక్కడ పాలు పెట్టిన. ఇంకా మైరా కూడా సేమియాలు కావాలన్నారు పిల్లలు. ఇంకా అమ్మ శ్రేష్ఠ ఇంకా మా ఇంకొక చెల్లె వాళ్ళ పాప మైరా వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి సేమియా చేద్దామని సేమియా పాలు ఇంకా వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినామండి. ఇంకా వంట చేసుకొని హాస్పిటల్కి వెళ్దామని వంట చేస్తున్నాము. ఇక్కడ కెమెరా అయితే కిచెన్లో అస్సలు సెట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉంది, అందుకే అడ్జస్ట్ చేసుకుంటా అట్లా కొంచెం అయితే అట్లా చేసిన. చూడండి సేమియానైతే మేము అక్కడ వేంపుతున్నా, అమ్మ పక్కకు చపాతీ చేస్తుంది. ఇంకా ఈ వంట కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్తాము. చూడండి సేమియా కూడా అయిపోయింది పిల్లలకైతే.
అందుకే
ఇంకా వాళ్ళకి అది తినబెట్టి ఇదిగోండి పాలైతే కాగినాయి పక్కకు పెట్టినాము, చపాతీ చేస్తున్నాము, ఇంకా కర్రీ ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఈ రోజుకైతే ఫోర్ డేస్ అవుతుంది చెల్లకు ఆపరేషన్ అయింది.
ఇదిగోండి మేమైతే హాస్పిటల్ కూడా వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ టైం నైట్ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా మయూర్ అయితే పడుకుంది మేము రాంగా ఆటోలో. మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసరికి లేచింది. ఇంకా మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము చెల్లె దగ్గరికి అయితే. ఇంకా శ్రేష్ఠ ఎక్కడ పోయినా అల్లరి ఉంటుంది కదా, లిఫ్ట్లో రానని, లిఫ్ట్లో వస్తే భయం అవుతుందని అట్లా పోతాను తోటి అవే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇదిగోండి చెల్లె దగ్గర కూడా మేము వచ్చేసినాం లోపలికి. చూడండి చెల్లెను, మీరు ఐడియా ఉంటుంది నా వీడియోస్ అయితే ఫాలో అయ్యే వాళ్ళకైతే. ఇదిగోండి ఈమెనే మా సిస్టర్, మా చిన్నమ్మ ఈమె, మా అమ్మ వాళ్ళ చెల్ల. వీళ్ళైతే హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా నేనైతే ఈరోజు వచ్చేసిన. మైరైతే చూడండి చూడండి ఎట్లా చూస్తుందో. నైట్ అయింది, ఇంకా తొందరనే వెళ్దామని వచ్చేసినాం. మళ్ళీ మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అని ఇప్పుడైతే తొందరనే వెళ్దామని వచ్చేసినాము. ఎందుకంటే టైం ఎక్కువ అయిపోయింది అప్పటికే. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళమంటే మైరా అస్సలు వెళ్ళట్లేదు, భయపడుకుంటూనే ఉంటుంది. ఇంకా ఆమెనైతే పడుకోబెట్టినాము. పడుకోబెట్టిన తర్వాత వీళ్ళైతే చిన్నమ్మ, అమ్మ, మౌనిక వీళ్ళైతే అన్నం తింటారు. ఇంకా తిన్న తర్వాత మేము వెళ్ళాలి కాబట్టి అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిపోయింది. అందుకోసమని ఇంకా వీళ్ళైతే తింటారు. తిన్న తర్వాత మళ్ళీ బాక్సులను తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళడమే. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మా చెల్ల వాళ్ళ ఇంటికాడనే ఉంటాను నేనైతే ఈ వన్ టూ డేస్. నాకు వీలైన కాడికి నేనైతే వీడియోస్ చేసి ఓకే ఇంట్లో పిల్లలతో ఉంటా కదా, నా వీలుని బట్టి నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తాను. చూడాలి ఏం చేస్తాను ఏం చెయ్యను అనే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చేస్తాను. ఇంట్లో పిల్లలతోటి ఉండడం కదా, వాళ్ళని చూసుకోవడము చూడాలి. మరి వీడియోస్ చేయడానికి టైం ఉంటుందా ఉండదా అనే దాన్ని బట్టి చేస్తాను. ఓకే అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి మమ్మల్ని, మా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి ఇంకా ఇంకా మేము అక్కడైతే మాట్లాడుకుంటూ ఇంకా చెల్లకైతే అమ్మ తినిపిస్తుంది. కొంచెం రైస్ తినమన్నారంట, అందుకనే కొంచెం రైస్ కొంచెం చపాతి అయితే తింటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మరి thank you అండి, బాయ్.